అందులో ఒక వ్రతము కలదు, అది సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకం సకల ఐశ్వర్యం పొందిన వారై పరమన మోక్షం పొందును అని చెప్పనేను. అప్పుడు నారద మహాను వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము శుభదినం చేయవలేను. ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి కలుషం నుంచవలేను. కలుష పూజ, గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహ పూజ, సత్యనారాయణ స్వామికి నారికేల పంచామృతాలతో అభిషేకం చేసి మండపంలో ఉంచవలేను. ఈ వ్రతం చేయువారు బ్రాహ్మణులను బంధువులను పిలిపించుకుని వచ్చి చేయవలేను. అరటి పండ్లు, శర్కర, గోధుమ నూక షేరుంబావు చొప్పున చేర్చి స్వామికి శిరా నైవేద్యం జరిపించవలెను. బ్రాహ్మణుల దక్షిణలిచ్చి బంధువుల తోడనో బ్రాహ్మణుల తోడనో కలిసి భోజనం చేయవలేను. శ్రీ సత్యనారాయణ స్వామికి ప్రీతిగా ఒక నృత్య గీతిక ధరించవలేను. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానికి. దానితో మీ సరుకులు తీసుకొని వచ్చినారు. సత్యనారాయణ స్వామి వ్రతమాచరించినారు. ఆ సత్యనారాయణ స్వామి ప్రభావం వలన ధనపుత్రి పౌత్రికలతో సుఖముగా ఉండినారు. అప్పుడు సూతమునులు నారద మహామునులు అడుగుతున్నారు, పూర్వము ఈ వ్రతం ఎవరితో చేయబడినదో మాకు సవిస్తరంగా తెలుపుము అడుగుతున్నారు. ఒకప్పుడు బ్రాహ్మడు తన శక్తిని అనుసరించి ఈ వ్రతం చేస్తున్న నారాయణ స్వామి వ్రతము అని చెప్పగానే ఆ కట్టెలమ్మతడు దాహము తీసుకొని భోజనం గ్రహించి తన గృహానికి వెళ్ళిన వాడాయను. తాను కూడా ఈ ఒక దినమున ధనవంతులున్న వీధికి వెళ్ళగా పూర్వ దినము కంటే రెట్టింపు ధనం వచ్చింది. దానితో మిగిలిన సంతోషించి అరటి పండ్లు, శర్కర, గోధుమ నూక షేరుంబావు చొప్పున చేర్చుకొని తన గృహానికి తీసుకువెళ్ళిన వాడాయను. తర్వాత తన బంధుమిత్రులను యథావిధి ఆహ్వానించి సత్యనారాయణ స్వామి వ్రతమాచరించెను. ఆ సత్యనారాయణ స్వామి ప్రభావం వలన ధనములు, పుత్రికలు, పౌత్రికలు, సుఖములు, సంతోషములు బ్రతికి ఉన్నంత కాలము సకల సుఖములను భవించి అంత్యమున మోక్షము వెళ్ళెను. ఇతి శ్రీస్కాంద పురాణ రేవాఖండే సత్యనారాయణ స్వామి ద్వితీయోధ్యాయః. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానికి
జై.